Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం వచ్చేసి ఒక కొత్త DTCP approved layout అయితే చూపించడానికి అయితే మీకు వచ్చేసాను. చాలా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్కు సూపర్గా అదిరిపోయేలాగా ఉంది వెంచరు. కొత్త వెంచర్ స్టార్టింగ్లో ఉంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడైతే ఏదైతే మనకు అక్కడ బిల్డింగ్ కనబడుతుందో అది ఫంక్షన్ హాల్ అనమాట. యాక్చువల్గా అది వచ్చేసి మనకు జడ్చర్ల నుంచి కల్వకుర్తి వెళ్ళే హైవే అనమాట. యాక్చువల్గా ఇది హైవే వచ్చేసి 167. సో ఇటు వెళ్తే మనకు జడ్చర్ల వచ్చేసి ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో జడ్చర్ల ఉంటుంది. ఆ జడ్చర్ల నెక్స్ట్ వచ్చేసి మనకు అక్కడి నుంచి చూసుకుంటే మనకు మహబూబ్ నగర్, రాయచూరు అలా వెళ్ళిపోవచ్చు. రైట్ తీసుకుంటే హైదరాబాదు, స్ట్రైట్ వెళ్ళిపోతే బెంగళూరు అనమాట. ఇటు అదేవిధంగా ఈ రోడ్ ఏదైతే ఉందో ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతే కల్వకుర్తి, శ్రీశైలం, కోదాడ, అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళొచ్చు. సో ఈ బ్యాక్ సైడ్ నుంచి మనకు మహేశ్వరంకు షాద్ నగర్ వెళ్ళడానికి కూడా రోడ్డు ఉందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మనకు రాబోయే రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉన్నాము. అయితే మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా ఇది 2 acres DTCP approved layout. ఇందులో మొత్తం ఆల్మోస్ట్ 80% వర్క్ అయితే అయిపోయింది. రోడ్ కటింగ్ అయిపోయింది, డ్రైనేజ్ అయిపోయింది, సో ప్లాటింగ్ అయిపోయింది, నంబరింగ్ కూడా అయిపోయింది అనమాట. సో ఈ పక్కనే విలేజ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం ఇక్కడ విలేజ్ కూడా ఉంది. సో చుట్టుపక్కల ఇక్కడ కూడా పక్కనే మళ్ళీ టౌన్ ఉందన్నమాట. ఇక్కడ మిడ్జిల్ మండలం యాక్చువల్గా ఇది. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మీకు అన్ని రకాల ప్లాట్లు అందుబాటులో అయితే ఉన్నాయి మనకు. సో ఇక్కడ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది ఇన్వెస్ట్మెంట్కు. ఇప్పుడు రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. సో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా లేదా ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎవరన్నా. ఇంకోటి ఏంటంటే ఈ మిడ్జిల్ మండలానికి దగ్గరలో ఒక ఫార్మా సెజ్ కూడా ఏర్పాటు చేస్తారు అన్న ఆలోచన కూడా అయితే ఉంది. సో ప్రస్తుతానికైతే లేదు చెప్పారు, యాక్చువల్గా న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ మెయిన్ హైవే మీద నుంచి జస్ట్ ఒక 400 మీటర్లే కాబట్టి చాలా దగ్గర ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్కు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అంతా ఇళ్ల మధ్యలో ఉన్నట్టే ఉంది వెంచరు. సో చాలా తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్కి సరిపోతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.